ఏదో ఎవరో ఈ పదవి మాట్లాడుతున్నారు నేను ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారు అరే మంత్రి కావాలంటే ఎనిమినగర్ పోర్టు చేసుకే మంత్రి ఇస్తామని చెప్పిండ్రు నా కొద్ది నాకు మునుగోడు ప్రజలు కావాలని నేను ఇక్కడికి వచ్చిన నన్ను ఎవరైనా నీకేం కావాలి మంత్రి పదవి కావాలన్నా మునుగోడు ప్రజలు కావాలన్నా మునుగోడు ప్రజలు అభివృద్ధి కావాలంటే ఈ మునుగోడు ప్రజలు కావాలి అభివృద్ధి కావాలంట అందులో అనుమానం లేదు పదవులు ఏం కాలా పాపులాడాల్సిన అవసరం నాకు లేదు నా మనిషికి అదృష్టం ఉంటే నా లాంటి పదవి వస్తే ఇంతకంటే పెద్ద పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుంది ప్రజలకు లాభం అవుతుంది కానీ నేను అందరిలాగా పదవులలోకి పోయి పైరవి చేసి దోసుకునేటువంటి అయితే కాదు ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాలకు వచ్చి రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులలోకి వచ్చి వేల కోట్లు దోచుకునే దానికి వారికి పదవులు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు అభివృద్ధి కావాలి సంక్షేమం కావాలి నేను మళ్ళీ చెప్తాను ఈరోజు నేను రావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని కానీ నా స్వార్థం కోసం అని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చి మీరు ఇస్తారని హామీ ఇచ్చిండ్రు ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి నాకంటే జూనియర్లకు నిన్నమని మంది వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికి ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే మీరు ఎంపీ గెలిపియమంటే గెలిపించినాం పార్టీలకు రమ్మంటే మేము మేము నమ్ముకొని వచ్చినాం ఇస్తారా మీ ఇష్టం కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జయలుపే బతుకున్నా ప్రజలు నా ఎమ్మడి నాకు కావాల్సింది ప్రజలు వాళ్ళ బాగోగులు ఈ నియోజకవర్గ అభివృద్ధి ఒకవేళ ఏదన్నా ఏదైనా మంచి జరిగితే వాళ్ళకి మంచి జరుగుతుంది లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా వాళ్ళ కోసం పని చేస్తా వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటా వాళ్ళ కోసం ఎంత దూరం అన్న పోతా ఎంత పోరాటం అని చేస్తా అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయిన సార్ ప్రభుత్వానికి తీసుకురాలే తీసుకొచ్చి రాలా నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాలగా రాలేయా అవసరమైతే అంత దూరం కూడా పోతా నీ భయపడ మీ అందరికి మాట్ ఇస్తున్నాం ఈ రోజు నచ్చమ్మగూడెం సబ్స్టేషన్లో సందంగా మీ ఏదైనా మంచి పని చేస్తే మీకోసం చేస్తే తప్పితే త్యాగమైన పోరాటమైన మీరు తలదించుకునే పని నా ప్రాణం నేను చెయ్య మీరు తలదించుకుని మీరు నన్ను ఓటేసి గెలిపించు మా ఎమ్మెల్యే అంటే రాజగోపాల్ రెడ్డి అని గర్వంగా తలెత్తుకునే చెప్పేటలాగా ఉంటుందప్పితే మీరు తలదించుకునే పని చేయను